ఈ మెథడ్లో అంటే మనకి ఇప్పుడు చేసే మెథడ్ ఏంటంటే డైరెక్ట్ మెథడ్ ఆల్రెడీ అయిపోయింది, ఫస్ట్ కంప్లీట్ చేసాము. Next assumed method. Assumed method అంటే ఏంటంటే అస్యూమ్డ్ మెథడ్లోని ఫస్ట్ అస్యూమ్డ్ అంటే అర్థం ఊహించుకోవడం. అంటే ముందుగా మనం సమ్ చెయ్యక ముందే ఫలానా ఆన్సర్ వస్తుందని మనం ఊహించుకోవడం. ఎందులోంచి సార్? అది బయట నుంచి ఎక్కడి నుంచి ఊహించుకోవాలంటే కాదు, అది ఓన్లీ క్లాస్ మార్క్. మనం ఆల్రెడీ క్లాస్ మార్క్స్ కట్టాం కదా, అందులోంచి ఏదో ఒక దాన్ని మనం ఊహించుకోవచ్చు. ఏదైనా సరే నాకు ఇదిగో దీనికి దగ్గరగా వస్తుందని అనుకుంటున్నాను, లేదా దీనికి దగ్గరగా వస్తుందని అనుకుంటే ఏదైనా అనుకోవచ్చు. దాన్ని మనం ఏతో ఇండికేట్ చేస్తాం, అస్యూమ్డ్ మీన్ అంటారు. ఒక టర్మ్స్ కూడా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్త చూసుకోండి. అస్యూమ్డ్ మీన్ అంటారు. ఇప్పుడు వచ్చి ఎక్స్ఐ చెప్పాను. ఎక్స్ఐ అంటే this is x1, x2, x3, x4, x5 అని చెప్పాను ఐ ప్లేస్లో. ఏ అంటే ఇది అనుకున్నాను, ఇదే అనుకోలేం లేదు, ఏదైనా అనుకోవచ్చు. వచ్చి అనుకున్నాం అనుకోండి. అప్పుడు x1లోంచి ఇది తీసేస్తే ఎంత వస్తుందో దాన్ని D1 అంటారు. ఫస్ట్ది ఇది చేస్తాం, తర్వాత D2, D3, D4, D5 చేస్తాం. D1 ఎలా చేస్తామంటే, D1 కావాలంటే x1, x1 అంటే ఫస్ట్ xi, I అంటే ఫస్ట్ 1 తీసుకుందాం. ఓకే, 510 మైనస్ ఏ, ఏ అంటే ఎంత 550 అంటే ఎంత వస్తుంది, -40 వస్తుంది. -40, -40 వస్తుంది. తర్వాత ఇంకొకటి నెక్స్ట్ వచ్చి ఇది. ఇప్పుడు ఏంటి నెక్స్ట్ D2 కనుక్కోవాలి. D2 అంటే ఇది. D2 కనుక్కోవాలంటే x2, x2లోంచి ఏ తీసేయాలి, అంటే 530లోంచి 550 లెస్ చేయాలి. లెస్ చేస్తే ఎంత -20 వస్తుంది, -20. ఇది కూడా ఓకే. నెక్స్ట్ ఇందులో వస్తే x3 ఇదే, ఏ కూడా ఇదే, అంటే తీసేస్తే అందులోంచి తీసేస్తే 550లోంచి 550 లెస్ చేసి బై ఎంత చేయాలి, బై సారీ బై ఏం లేదు, లెస్ చేస్తే 0 వస్తుంది, 0. ఇలా చేసుకుంటే కష్టం కదా సార్, ప్రతిదీ అలా చేసుకుంటే వెళ్తే లేట్ అవుతుంది కదా అంటే ఎస్ లేట్ అవుతుంది. దానికోసం నేను చిన్న టెక్నిక్ చెప్తున్నాను, జాగ్రత్త చూడండి. హైట్ ఆఫ్ the class ఎంత చెప్పాను వీడియో స్టార్టింగ్లో, 20. 540 మైనస్ 520 20. ఇప్పుడు ఏ ఎక్కడైతే అనుకున్నో దాని పక్కన 0 అనుకోండి. ఓకే, దానిపైన హైట్ ఆఫ్ the class ఎంత అయితే వచ్చిందో అది రాసేయండి. 0 పైన 20, 20కి height of the class add చేసుకుంటూ వెళ్ళిపోండి. 20కి మళ్ళీ 20 యాడ్ చేయండి, 40. అదేవిధంగా కింద కూడా అలాగే చేయండి, 20, 20కి 20, 20 ఎందుకు యాడ్ చేస్తున్నారు, height of the class add చేసుకుంటూ పోవడమే. First height of the class రాస్తారు, అదే నెంబర్ యాడ్ చేసుకుంటూ పోవడమే. యాడ్ చేసుకుంటూ పోతే 40. తర్వాత ఏమైనా ఉందనుకో 40 20 యాడ్ చేస్తే 60 అలా వస్తుంది. అయితే మరి పైన వాటికి మైనస్ ఉన్నాయి కదా అంటే నువ్వు ఏ ఏదైతే అనుకున్నావో దానికంటే చిన్నవి ఉన్నాయి చూడండి. 550 కంటే 530 చిన్నది కాబట్టి దాన్ని మైనస్ చేయాలి. 550 కంటే 510 చిన్నది కాబట్టి మైనస్. 550 కంటే 570 పెద్దది ప్లస్, 550 కంటే 590 పెద్దది ప్లస్, అలా అనమాట. నెక్స్ట్ FIDI చేయాలి. FIDI అంటే 12 చేత 14 మల్టిప్లై చేసి ఇది చూడండి. FI అంటే FI, F1, F1 ఇదేమో D1. F1ని D1 చేత మల్టిప్లై చేసి ఫస్ట్ ఇక్కడ రాస్తాం, దాన్ని F1 into D1 అంటారు. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పుడు 40 into 12, 2 0 0 0, 2 4 0 8, 1 0 0 0 and 4 అంటే 0 8 4, 480. Next 28 minus 280, ఎందుకనంటే plus into minus minus, 2 14 జ 28, పక్కన 0 ఉంది కాబట్టి 0, 0 చేత దేని మల్టిప్లై చేసినా 0. ఓకే, నెక్స్ట్ వచ్చి 6 2 జ 12, పక్కన 0 ఉంది కాబట్టి 120. నెక్స్ట్ వచ్చి 10 into 40 400, 400. Okay, ఇవి అర్థమై. ఇప్పుడు ఇదన్నీ యాడ్ చేయాలి మనం. సిగ్మా ఎఫ్ఐడిఐ యాడ్ చేయాలి. ఎఫ్ఐడిఐ యాడ్ చేస్తే చూద్దాం. ఇప్పుడు ఏంటంటే ఎఫ్ఐడిఐ అంటే ముందు ప్లస్లు యాడ్ చేసుకుందాం. ప్లస్లు యాడ్ చేసుకుంటే 520 వస్తుంది అంతే కదా. మైనస్ మైనస్లు యాడ్ చేద్దాం. 6 అండ్ 600 అంటే 0, 16, 1 ఉంది, 5 and 7, 760. Okay, less 760లోంచి 520 less చేసుకోండి, 0, 4 అండ్ 2, 240 ఇంత వచ్చింది. ఇది ఎలాగా 50, మీకు ఇంక డౌట్ ఏం లేదు, ఇది 50 అలాగా. ఇప్పుడు మనం అప్లై చేసేది ఏంటంటే అజ్యూమ్డ్ మీన్. అజ్యూమ్డ్ మీన్ అనేది మనం అప్లై చేసేటట్టు. అజ్యూమ్డ్ మీన్ ఫార్ములా ఏంటి అజ్యూమ్డ్ మీన్ మెథడ్కి? A plus sigma FIDI by sigma FI, ఇది ఫార్ములా. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటే ఏ అంటే ఎంత, నువ్వు తీసుకున్నావుగా, ఏ తీసుకుంటే అది 550 plus sigma FI 240, sigma FI 50, 550 plus 0కి 0కి పోయింది. ఇక్కడ 5 టేబుల్లో 5 4 జర్, ఓకేనా, 5 4 జర్. నెక్స్ట్ వచ్చేటప్పటికి 0.4 పక్కన 0 పెడితే 8, ఇంత వచ్చింది 4.8, 454.8 యాడ్ చేస్తే దీనికి 4 యాడ్ చేసాం అనుకోండి 554.8, 0.8. ఓకే, ఎంత వచ్చింది? ఓకేనా, మీకు అర్థమైంది కదా. ఇది సెకండ్ మెథడ్లో వచ్చింది. ఇంతకుముందు సెకండ్ మెథడ్లో ఫస్ట్ మెథడ్లో ఏ ఆన్సర్ వచ్చిందో సెకండ్ మెథడ్లో కూడా సేమ్ ఆన్సర్ అనేది రావడం. డీవియేషన్ మెథడ్, స్టెప్ డీవియేషన్ మెథడ్లో చూద్దాం. స్టెప్ డీవియేషన్ మెథడ్లో మనం యూఐ ఫైండ్ చేస్తాం. What is the UI? XI minus A by H.
నెక్స్ట్ లాస్ట్ రోలోని ఎఫ్ఐ యుఐ ఫైండ్ చేస్తాం. జాగ్రత్త చూడండి. అసలు యుఐ అంటే ఏంటి? ఎక్స్ఐ అంటే చెప్పాను, this is x1, x2, x3, x4, x5. A అంటే మీకు ఇందాక ఏది తీసుకున్నామో అదే తీసుకుందాం. మళ్ళీ తీసుకుంటే ఇప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ x1లోంచి, x1 అంటే ఏంటి? 510లోంచి ఏ లెస్ చేయండి. ఏ లెస్ చేస్తే మనకి ఇందాక తెలుసు, ఆల్రెడీ చేసాం కదా. హెచ్ బై హెచ్ అంటే ఏంటి? Height of the class. 540లోంచి 520 తీసేయండి, ఎంత వస్తుంది? 20. అయితే తర్వాత -40 వస్తుంది. -40 by 20, okay, 2 అంటే -2 వస్తుంది. ఓకేనా? తర్వాత మీరు ఏమి చెయ్య అవసరం లేదు. అయితే అసలు ఇది అసలు ఇలా చేసి ప్రతిదీ ఇలా చేసి నెక్స్ట్ ఇంకోటి చేస్తున్నాను చూడండి, ఎందుకు ప్రాసెస్ కోసం చేయడం తప్ప అవసరం లేదు. X2 minus A by H, next అదే కదా. x2 అంటే 530 మైనస్ ఏ, ఏ అంటే 550 బై హెచ్ అంటే 20, అంటే -20 బై 20 అంటే ఎంత? 1, అంటే -1 -1. ఇలా చేయకుండా మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఈ స్టెప్ డీవియేషన్ మెథడ్లో ఏ ఏదైతే అనుకుంటారో దాన్ని 0 అనుకోండి. 0కి మీద 1 2 3 4 అలా వేసుకుంటే వెళ్ళిపోండి. కిందకి కూడా అంతే, 1 2 ఎన్ని ఉంటాయి కిందకి 1 2 3, 0 నుంచి పైన 1 2 3 4, కింద 1 2 3 4 ఇలా వేసుకొని మరి పై వాటికి మైనస్ ఉన్నాయంటే ఏ అనుకునే వాటికంటే ఇవి చిన్నవి. జాగ్రత్త చూడండి, 550 కంటే చిన్నది కాబట్టి మైనస్ వేయాలి. 550 కంటే 530, 510 చిన్నది కాబట్టి మైనస్. 550 కంటే 570 పెద్దది ప్లస్, 550 కంటే 590 పెద్దది ప్లస్. ఓకే, ఇలా చేస్తా. తర్వాత ఎఫ్ఐ అంటే this is FI frequencies అంటాం. దీన్ని F1ని U1 చేత మల్టిప్లై చేసి ఇక్కడ రాయండి. అంటే plus into minus minus, 12 2 sir 24. Next plus plus into minus minus, 1 14 జర్ 14. Next 8 0 జర్ 0, next 6 1 జర్ 6, 10 2 జర్ 20. సిగ్మా ఎఫ్ఐయుఐ అంటే ఎఫ్ఐయుఐలు సమ్ ఆఫ్, సిగ్మా అంటే సమ్ ఆఫ్ యాడ్ చేస్తున్నాం, ఎఫ్ఐయుఐ అన్ని యాడ్ చేస్తున్నాం. ఓకే, ముందు ప్లస్లు యాడ్ చేస్తే 26 మైనస్ ఇవి రెండు యాడ్ చేస్తే 38. ఓకే, 38లోంచి 26 లెస్ చేస్తే 2 1 -12 -12. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇంకేముంది, ఫార్ములా తీసేసుకోవడమే. ఫార్ములా తీసుకొని చేసేద్దాం. పెద్దదానికి సబ్ట్రాక్షన్ చేసినప్పుడు ఇప్పుడు పెద్దదానికి ఏ సింబల్ ఉంటే అది వెయ్యాలి కాబట్టి మైనస్ వేసాను. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి మీన్ ఫార్ములా, ఎందులో స్టెప్ డీవియేషన్ మెథడ్లో మీన్కి A plus Sigma FIUI by sigma FI into H. A అంటే ఎంత మనం అనుకున్నాం చూడండి, 550, 550 plus sigma FIUI minus 12 bracket వేయండి, ప్లస్ పక్కన మైనస్ వచ్చింది కాబట్టి, by sigma FI 50, height of the class 20 by 540 నుంచి 520 తీసేస్తే 20. ఇక్కడ 0కి 0కి పోయింది. 550 ప్లస్ నెక్స్ట్ వచ్చేది plus into minus, sorry plus into minus minus 12 2 జర్ 24 by 5. 5 టేబుల్లో క్యాన్సిల్ చేయండి. 5 4 జర్, పక్కన 4 ఉంది, పాయింట్ పెట్టుకుంటే 0 కాబట్టి 5 టేబుల్లోని 8 0 అంటే ఈ 4 దీనికి యాడ్ చేస్తే 5, 550కి 4 యాడ్ చేస్తే 554, 0.8 ఉంది కాబట్టి 0.8. ఓకే, 3 మెథడ్స్లోని మీకు ఒకే ఆన్సర్ చూసారా? ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం అయితే మర్చిపోవద్దు. ఈ ఛానల్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎవ్రీ వీడియో జాగ్రత్తగా వినండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి. ఓకే.